బ్రహ్మముడి సీరియల్లో అయితే ఇంకా కావ్య అయితే ఇంకా రాజుతో ఏ విషయం చెప్పకుండా అలా ఉండేసరికి ఇంక ఈ ఊర్లో కూడా ఉండకూడదని చెప్పని రాజు అయితే ఇంకా అమెరికాకి వెళ్ళాలని చెప్పని అనుకుంటాడు. ఇంక యామిని అయితే ఫోన్ చేసి రుద్రానితో చెప్పడంతో ఇంకా రుద్రాని అయితే వచ్చి ఈ రాజు మనకందరికీ దూరం అవుతున్నాడు, అమెరికాకి వెళ్ళిపోతున్నాడు అని చెప్పనని ఇంక ఇంట్లో అయితే అందరికీ చెప్తుంది. ఇంకా అలా చెప్పంగానే ఇంకా బామ్మగారు అయితే రాజుని ఆపాలంటే నీ ఒక్కదాని వల్లే వీలవుతుంది కావ్య, నువ్వే తనని ఆపగలవు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కావ్య అయితే నేను ఎలా ఆపగలను అమ్మమ్మ గారు, నేను తను నన్ను పెళ్లి చేసుకోవాలని చెప్పని నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అంటుంటే నేను ఎలా చెప్పగలను, నా భర్తే నా దగ్గరకు వచ్చి ఇలా చెప్తున్నాడని, కానీ మీరే నా భర్త అని చెప్పని నేను చెప్తే తర్వాత ఏమవుతుందో కూడా మీకు తెలుసు కదా, నేను ఎలా చెప్పగలను అని చెప్పని నేను అంటూ ఉంటే ఇంకా అపర్ణ ఏదైతే అది అవుతుంది నువ్వు చెప్పేసి కావ్య అని చెప్పనంటే, లేదత్తయ్య గారు చెప్పి నేను ఆయన ప్రాణం మీద తెచ్చేదానికంటే ఆయనకి నేను దూరంగా ఉండడమే మంచిదని చెప్పి అనుకుంటుంది. ఈ లోపల యామిని అయితే ఫోన్ చేసి మా బావని నాకు సొంతం చేశావు, ఇదంతా నీ వల్లేను, నీ వల్లే నాకు దూరమైన మా బావ ఇప్పుడు నీ వల్లే నాకు దగ్గరయ్యి నాతో పాటు అమెరికాకు వస్తున్నాడు, చాలా thanks Kavya గారు అని చెప్పనని అంటూ ఉంటే ఇంకా కావ్యకైతే చాలా కోపం వస్తుంది. ఎలా అయినా రాజుని ఆపాలి అని చెప్పనని అనుకున్నా కానీ మళ్ళీ రాజుని కానీ ఆపాను అంటే తన్నే పెళ్లి చేసుకోమని అంటాడు, ఇప్పుడు ఏం చేయాలి ఎలా అని చెప్పనని అనేటప్పటికీ ఇంకా కృష్ణయ్య దగ్గరికి అయితే వెళ్ళి అడుగుతుంది, ఏంటి కృష్ణయ్య నాకు మళ్ళీ ఈ సమస్యలు పెట్టావు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కృష్ణుడే ఏదో ఒక దారి చూపిస్తాడు.